నిత్యం నెత్తురోడే రోడ్లపై కత్తి మీద సాములా విధులు నిర్వహించే ట్రాఫిక్ పోలీసులకి మచ్చ తెచ్చే ఉదంతమిది. హైదరాబాద్ శివారులోని బాచుపల్లిలో ఫ్లైఓవర్ నిర్మాణ పనులు జరుగుతున్నాయి. దీనికోసం బాచుపల్లి సర్కిల్ వద్ద యూటర్న్ తీసేసి కిలోమీటర్ అవతల మరో యూటర్న్ ఏర్పాటు చేశారు. కెనడీ స్కూల్ వెనక ఉండే వివిధ కాలనీల వాసులు కిలోమీటర్కు పైగా దూరంలో ఉన్న యూటర్న్ వరకు వెళ్లలేక, వెళదామన్నా రహదారంతా ధ్వంసం కావడంతో కెనడీ స్కూల్కి వంద అడుగుల దూరంలో ఉన్న మమతా ఆసుపత్రి వరకు రాంగ్ రూట్లో వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇలా కాస్త దూరానికి తప్పనిసరి పరిస్థితుల్లో రాంగ్ రూట్లో వచ్చే ద్విచక్ర వాహనదారుల్ని ట్రాఫిక్ పోలీసులు కెమెరాలో బంధించి భారీగా జరిమానాలు విధిస్తున్నారు. యూటర్న్ తీసివేయడంతో పాటు రోడ్డు బాగా లేనందువల్లే కదా మేము ఇలా అపసవ్య మార్గంలో ప్రయాణం చేస్తున్నామని పౌరులు ప్రశ్నిస్తుండగా, తామేమీ చేయలేమని, ఉన్నతాధికారుల ఆదేశాల మేరకే విధులు నిర్వహిస్తున్నామని డ్యూటీ పోలీసులు చెబుతున్నారు. వంతెన కింద గోతులు పడి రాళ్లు తేలిన రహదారిపై పిల్లలు, వృద్ధులు, గర్భిణులు కిలోమీటర్ల మేర ఎలా ప్రయాణం చేయగలరని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తయ్యే వరకు సహకరించాల్సిన పోలీసులు భారీగా చలానాలు విధించడాన్ని తప్పుపడుతున్నారు. ఉన్నతాధికారులు మానవత్వంతో స్పందించి బాచుపల్లి పై వంతెన పూర్తయ్యే వరకు ట్రాఫిక్ చలాన్ల నుంచి ఉపశమనం కల్పించాలని లేదా రహదారి మరమ్మతులు చేయాలని స్థానికులు కోరుతున్నారు. నిజానికి దుమ్ము, ధూళి, ఎండా, వాన, వాహన కాలుష్యం మధ్య నరకప్రాయంగా విధులు నిర్వహించే ట్రాఫిక్ పోలీసుల అవస్థలు, సేవల గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇరుకు రోడ్లు, ట్రాఫిక్ రూల్స్ బేఖాతరు చేసే దేశంలో సిగ్నళ్ల వద్ద ఒక్క నిమిషం పోలీసులు లేకపోతే ట్రాఫిక్ మొత్తం అస్తవ్యస్తమవుతుంది. అయితే ఇటీవల పోలీసులకి అసలు పని కంటే కొసర పనే ఎక్కువైంది. ట్రాఫిక్ రద్దీని గాలికి వదిలేసి కెమెరా పట్టుకొని హెల్మెట్ లేని రాంగ్ రూట్లో ప్రయాణించే వాహన చోదకుల్ని క్లిక్ మనిపించడమే పెద్ద పనిగా పెట్టుకున్నారు. అదేమంటే ప్రమాదాల నివారణ, పౌరుల ప్రాణరక్షణ అంటూ హితబోధ చేస్తున్నారు. ఫ్రెండ్లీ పోలీసింగ్కి ప్రాధాన్యతనిచ్చే పోలీస్ బాసులు కెమెరా క్లిక్లపై పునరాలోచించాలని కోరుకుందాం.